ప్రభునందు ప్రియమైన సేవకులకు, కూడి వచ్చిన ఈ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా కూడి వచ్చిన వారి బంధువులకి, అలాగే ముఖ్యంగా ఈ అవకాశాన్ని ఇచ్చిన జాన్ భాస్కర్ గారికి, వేదికను అలంకరించిన దైవజనులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ చిన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము. దేవుడు యేసు ప్రభు వారు ఈ లోకాన్ని విడిచి వెళుతుండగా ఒక మాట మాట్లాడారు ఆయన శిష్యులతో. తండ్రి, వీరికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడు అయిన మా పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఆది నుంచి అంతం వరకు మీరు తోడుగా ఉండి నడిపించండి. ఏది ఎందు నిమిత్తమైతే మేము ఇక్కడ కూడుకున్నామో ఆయన, ఏ కార్యక్రమం అయితే వారు తలపెట్టారో సమస్తాన్ని మీ అధికారం కింద మీ చేతులకు అప్పగించుకుంటూ మీరే నడిపించమని ఈ చిన్న ప్రార్థన యేసు వారి ప్రశస్తమైన నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవ సేవకులైన వారికి, కూడి వచ్చిన వారందరికీ మరొక యేసు వారి పేరట శుభాభివందనాలు తెలియజేస్తూ, ఇక్కడ బాబు వయసు ఎంతండి? ఒక సంవత్సరమా? ఇప్పుడు ఈ కూటమి కర్త అయిన చెప్పవలసిన వాడికి చెప్పాలి, ఎందుకంటే ఆ అబ్బాయి అలాగే ఉన్నాడు. ఇప్పుడు ఎవరికి చెప్పాలి మనం అంటే, లేదండి, ఆడియన్స్ కంటే తల్లిదండ్రులకు చెప్పాలి. మనందరికీ తెలిసిన వాక్యమే ఏంటది? నూట ఇరవై ఏడు కీర్తన. ఈ రోజు నా అంశం ఏంటంటే, నీ అంబుల పొద గురించి నీకు తెలుసా? నీకు ఒక అంబుల పొద ఉంది. ఆ పిల్లాడు అలాగే మన మాట అంటాం. ఇప్పుడు వినాల్సింది ఎవరంటే తల్లిదండ్రులు. దయచేసి వినండి, వినాలి. తీయండి ఒకసారి ఆఖరి వచనం, నూట ఇరవై ఏడవ కీర్తన ఆఖరి వచనం.
అడుగు, ఆయన అడుగు ఇచ్చిన ఆయన్ని. నేను వినలేదు.
వారితో అనగా ఎవరితో?
బాబు గారు వచ్చి బాబు గారు వచ్చి మాట్లాడతానన్నాడు.
ఆ పైన ఇచ్చాడు, గర్భఫలము యెహోవా ఇచ్చు ఏమండి
ఈయనేమో ఆయన శైలిలో మొదలు చెప్పి ఎదరికే.
బహుమానము. బహుమానానికి పైన ఏముందండి? కుమారులు యెహోవా ఇచ్చు ఆ స్వాస్థ్యము. స్వాస్థ్యము స్వాస్థ్యం ఏంటి? బహుమానం ఏంటి? ఇప్పుడు ఆ కుమారులు యెహోవా ఇచ్చు స్వాస్థ్యం అనగానే ఆడపిల్లల కోపం వచ్చేది, మమ్మల్ని అనలేదు అంతేనమ్మా? ఆ వస్తుంది. ఈ స్వాస్థ్యానికి ఒక బహుమతిని అరేంజ్ చేశాడు ఆయన.
స్త్రీ పురుషునికి హిందూ సాంప్రదాయ ప్రకారంగా గర్భాధానం అంటే తెలుసు కదండి, that is first night. భగవాన్ లేదు, మంచి మాటలు మాట్లాడుకుందాం. అంతకు ముందే పురుషుడికి దేవుడు స్త్రీని దానంగా ఇచ్చాడు. మీరు అనుకున్నట్టు గర్భాధానం చేసేస్తానని అనుకోకండి. ఈ ఆదిలోనే, ఆది కాండంలో దేవునికి దేవునికి ఈ భూమి మీద మనిషి రాకముందే పురుషుడికి స్త్రీని దానం చేశాడు, దానం చేశాడు. దాన్నే ఇక్కడ కూడా దాంట్లో ఏమన్నాడండి? దానం. ఆ అంబుల పొద విషయం ఏంటంటే, మనం అంబుల పొదలో నింపుకునే బాణం ఎలాగండి? బలమైన బాణం అది. ఈ బలమైన బాణాన్ని మనం ఎవరి చేతిలో వెళ్ళినా బలంగానే ఉంటుంది. కానీ ఆ బలమైన బాణాన్ని తయారు చేసింది ఎలా చేయాలో తెలుసునండి? ఆ బాణాన్ని నీ అంబుల పొదలో ఉంచుకోవడానికి నీ గుమ్మం ముందు వాడిని పెట్టాలి. మనం ఏం చేస్తున్నామంటే బలమైన బాణాన్ని తయారు చేసి ఆ అపవాది వెళ్ళినా బలంగానే ఉంటుంది. కానీ ఆ బలమైన బాణాన్ని తయారు చేసింది ఎలా చేయాలో తెలుసునండి? ఆ బాణాన్ని నీ అంబుల పొదలో ఉంచుకోవడానికి నీ గుమ్మం ముందు వాడిని పెట్టాలి. మనం ఏం చేస్తున్నామంటే బలమైన బాణాన్ని తయారు చేసి ఆ అపవాదికి అప్పచెప్పేస్తున్నాడు. అందుకని చెప్పాడు, నీ అంబుల పొద ఏంటో నీకు తెలిస్తే ఆ అంబుల పొద ఆ బాణాన్ని నువ్వు ఉంచుకుంటావు. కానీ ఆ బాణానికి తండ్రి నీకు వాక్యం ఇచ్చిందనే వాక్యాన్ని నీ బిడ్డకి చెప్పకపోతే ఆ బలమైన బాణం నీ అంబుల పొదలోంచి అపవాది చేతిలోకి వెళ్ళిపోద్ది. అది నీ అంబుల పొద అంతే. మన అంబుల పొద మనందరం కాపాడుకుందాం. ఆ బలమైన బాణాన్ని అపవాది చేతిలో వెళ్ళకుండా మన అంబుల పొదలో ఉంచుకుందాం. దేవుడి ఈ మాటలు ఆయన ఇంట్లో దీవించుగాక. ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. మంచి విలువైన మాటలు చెప్పిన వైవి బాబు గారికి వందనాలు తెలియపరుస్తున్నాను.